హలో ఫ్రెండ్స్, ismart jodi అయితే త్వరలో ముగియబోతుంది. ఫైనల్ ఎపిసోడ్ కూడా షూటింగ్ అయిపోయిన విషయం మీ అందరికీ తెలిసే ఉంటుంది. అయితే ఫైనల్గా మూడు జోడీలు అయితే మిగిలారు. ప్రేరణ శ్రీపదులు, అలాగే adireddy కవితలు, ఇంకా అమర్ తేజులు అయితే మిగిలారు. చాలా మంది అయితే అమర్ తేజుల మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. ఖచ్చితంగా అమర్ తేజునే విన్ అవుతారు అనేసి amartejufans అయితే ఇంకా అదే భ్రమలో ఉన్నారు. వాళ్ళే విన్ అయ్యారని అనుకుంటున్నారు. కానీ అమర్ తేజు ఫ్యాన్స్కి అయితే బ్యాడ్ న్యూస్ అనే చెప్పవచ్చు. అమర్ తేజులు అయితే ఎలిమినేట్ అయితే అయిపోయారంట. ఈ వారం రాబోయే ఎపిసోడ్లో కూడా అమర్ అయితే చాలా సీరియస్ అయిపోయాడు. ప్రోమో చూసే ఉంటారు అందరూ. ఆపోజిట్ టీం వాళ్ళు విన్ అవడంతో వాళ్ళు కొంచెం ఎంజాయ్ చేస్తూ సెలబ్రేషన్ చేసుకుంటుంటే ఇంకా అమర్ అయితే సీరియస్ అయిపోయి, ఇలా పక్కన వాళ్ళు ఓడిపోతే సెలబ్రేషన్ చేసుకోవడం కరెక్ట్ కాదు, కొంచెమైనా కామన్ సెన్స్ ఉండాలి అనేసి అమర్ అయితే సీరియస్ అవడంతో ఇంకా అక్కడే ఉన్న ప్రదీప్ అయితే, అంటే ఎవరిని అంటున్నావు, నువ్వు గెలిస్తే నువ్వు సెలబ్రేషన్ చేసుకోవా అని సీరియస్ అయితే అయ్యాడు. అమర్ దీనికే తట్టుకోలేకపోతే ఇంకా టాప్ త్రీలో ఉన్న అమర్ ఎలిమినేట్ అయ్యాడన్న సంగతి అమర్కి తెలిసినప్పుడు ఇంకా అమర్ ఎలా రియాక్ట్ అయ్యాడు అనేసి చాలా మంది ఆతృతతో అయితే ఎదురు చూస్తున్నారు. కానీ అమర్ తేజుల ఫ్యాన్స్కి అయితే ఇది చాలా బాధాకరమైన విషయమని చెప్పవచ్చు. అయితే లాస్ట్కి ఇంకా శ్రీపద్ ప్రేరణలు అలాగే adireddy కవితలు అయితే మిగిలారు. మరి వీళ్ళిద్దరిలో ఎవరు విన్ అవుతారని మీరు అనుకుంటున్నారో కమెంట్ అయితే చేసేసండి. కానీ ఇంకా ఎందుకు నాంచడం, చాలా మంది ఛానల్స్ ఆల్రెడీ చెప్పేసే ఉంటారు. శ్రీపద్ ప్రేరణలు అయితే విన్ అవ్వడం అయితే జరిగిందంట. ఇంకా అమర్ తేజులు అయితే ఒక్కసారిగా షాక్కి గురయ్యారంట. వైల్డ్ కార్డ్ ఎంట్రీగా వచ్చిన వాళ్ళని ఎలా విన్ చేస్తారు అంటూ అమర్ తేజు ఎక్స్ప్రెషన్స్ అయితే పెట్టారంటూ ఇంకా అక్కడ ఉన్న వాళ్ళైతే తెలియజేస్తున్నారు. omkar అయితే ఈ ట్విస్ట్ ఇవ్వడంతో అమర్ తేజు ఒక్కసారిగా కన్నీరు పెట్టుకున్నారంట. ఇంకా adireddy కవితలు కూడా చాలా బాధపడ్డారంట. ఇక్కడ వరకే వచ్చి ఒక్క మెట్టు ఎక్కలేకపోయాము అంటూ adireddy అయితే కన్నీరు పెట్టుకున్నాడంట. మరి లాస్ట్ ఎపిసోడ్ చూసే గానీ మనకి ఏమైందా అనేది మనకైతే తెలీదు. మరి శ్రీపద్ ప్రేరణల విన్నింగ్ పై మీ అభిప్రాయం ఏంటో కూడా కమెంట్ చేసేసేయండి.